గోపాలకృష్ణారెడ్డి విజయలక్ష్మీనామధేయ సహకుటుంబానాం వ్యాపార వ్యవసాయ మహదీశ్వర్యాభివృద్ధ్యర్థం శ్రీ గోత్రోద్భవస్య దేవనాయన సహకుటుంబానాం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం లక్ష్మీ స్వామి దేవతా దివ్యానుగ్రహ ప్రశాంత్యర్థేన షోడశోపచార పూజాం కరి ఉద్వాసనకాలే లక్ష్మీ దేవత నవరాత్రి మహోత్సవానంతరే మహాన్నదాన సమయ లక్ష్మీ దేవత దివ్యానుగ్రహ ప్రశాంత్యర్థేన షోడశోపచార పూజాం కరిష్యోమి. గణానాం త్వా గణపతి గంభవామహే కవిం కవీనాముపశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోదవస్యేదహాదరం గం గణపతియే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, నవరత్నఖచిత సింహాసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనం సమర్పయామి. సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, దశకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, వినాయకాయ నమః, గోపకేతవే నమః, గణేశాయ నమః, బాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, ఏకదంతాయ నమః, సర్వసిద్ధి ప్రదాయకాయ నమః, లక్ష్మీ స్వామి దేవతాభ్యో నమో నమః. సంప్రాజిచ్చే అందరూ సంప్రాజిచ్చే.
అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు, మహాలక్ష్మి దంపతులు వారి లక్ష్మీ గణపతి స్వామి ఎల్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం.
ఫోన్ చేసిన ప్రతి ఒక్కరు కూడా దయచేసి
ఈ రోజు స్వామివారి గుడి వద్ద అన్నదాన కార్యక్రమం జరిపిస్తున్న వారు అనపర్తి ఎమ్మెల్యే గారు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు, మహాలక్ష్మి దంపతులు. వారి సహకారంతో ఈ రోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. వారిని వారి కుటుంబాన్ని కూడా శ్రీ లక్ష్మీ గణపతి స్వామి ఎల్లవేళలా కాపాడు ప్రార్థిస్తున్నాం. అన్నదానం ప్రారంభించారు. అన్నదానం ప్రారంభమైంది. మన ప్రియతమ శాసనసభ్యులు గౌరవనీయులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు, మహాలక్ష్మి దంపతుల చేతుల మీదుగా అన్నదానం ప్రారంభమైంది. కావున ప్రతి ఒక్కరు కూడా దర్శనం చేసుకున్న భక్తులందరూ కూడా అన్నప్రసాదం భోజనం చేసే కోరుతున్నాం.
హలో, దర్శనం చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా స్వామివారి అన్నదానం భోజనం చేసి వెళ్ళాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. దర్శనం చేసిన ప్రతి భక్తులు కూడా స్వామివారి అన్నదానం స్వీకరించి వెళ్ళాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
ఈ రోజు నిమజ్జనం సందర్భంగా గ్రామస్తులకు మరియు దూర ప్రాంతాలకు వచ్చిన భక్తులకు మరియు మన గ్రామస్తులందరికీ కూడా బ్రహ్మాండమైన అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కావున ప్రతి ఒక్కరూ కూడా విచ్చేసి ఆ లక్ష్మీ గణపతి స్వామి వారి అన్నప్రసాదం స్వీకరించి అవసరాలు కోరుతున్నాం.
హలో, ఈ రోజు అన్నదానం చేస్తున్న దాతలు అనపర్తి శాసనసభ్యులు గౌరవనీయులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు, శ్రీమతి మహాలక్ష్మి దంపతులు. వారిని, వారి కుటుంబాన్ని, వారి వ్యాపారాలని శ్రీ లక్ష్మీ గణపతి స్వామి ఎల్లవెల్లా కాపాడాలని కోరి ప్రార్థిస్తున్నాం. స్వామివారి అన్నదానానికి వచ్చే భక్తులు ఏమైనా మంది మా కమిటీ వారికి ఇచ్చి తమ రసీదు పొందవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
దర్శనానికి వచ్చేసే భక్తులందరూ కూడా క్యూ పద్ధతి పాటించాలి. గాలి గోపురంలోంచి దర్శనం ఉన్నదండి. కావున దర్శనానికి ఇచ్చేసే వారు అందరూ కూడా గాలి గోపురం నుంచి దర్శనానికి రావాల్సిందిగా కోరుతున్నాం.
అనపర్తి శాసనసభ్యులు గౌరవనీయులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు, శ్రీమతి మహాలక్ష్మి దంపతులు. వారిని, వారి కుటుంబాన్ని, వారి వ్యాపారాల్ని శ్రీ లక్ష్మీ గణపతి స్వామి ఎల్లవెల్లా కాపాడాలని కోరి ప్రార్థిస్తున్నాం.
దర్శనం చేసుకున్న భక్తులందరూ కూడా స్వామివారి అన్నప్రసాదం భోంచేసాలంటే దర్శనం చేసుకున్నవారు.
హలో, కాకినాడ గ్రామస్తులు టి సత్యవతి గారు స్వామివారి అన్నదానం 116 రూపాయలు విరాళం ఇచ్చారు. వారిని, వారి కుటుంబాన్ని, వారి వ్యాపారాన్ని శ్రీ లక్ష్మీ గణపతి స్వామి ఎల్లవెల్లా కాపాడాలని కోరి ప్రార్థిస్తున్నాం.
భోజనం చేసిన వారు మీ భోజనం అనంతరం మీరు తినేసిన ప్లేటు, వాటర్ ప్యాకెట్ డస్ట్బిన్లో వేయండి. అలాగే చేతులు కడుక్కోవడానికి పందిరికి ఇరువైపులా కూడా కుళాయిలు ఏర్పాటు చేయడం జరిగింది. కుళాయిలు మాత్రమే పరబ్రహ్మ స్వరూపం, ఎవరో వృధా చేయొద్దు, మీకు కావాల్సినంత వేయించుకోండి. అన్ని దానాల కన్నా అన్నదానం చాలా పవిత్రమైంది. ఈ పవిత్రమైన అన్నదాన కార్యక్రమానికి విరాళించే భక్తులు గుడావుల్లో మా కమిటీ వారికి అందజేసి శ్రీ లక్ష్మీ గణపతి స్వామి వారి ఆలయం, శ్రీ లక్ష్మీ గణపతి స్వామి వారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాం.
హలో,
అందరికీ నమస్కారం. ఏదైతే గణేష్ చతుర్థి సందర్భంగా బిక్కవోలు లక్ష్మీ గణపతి ఆలయంలో 9 రోజులుగా అత్యద్భుతంగా గణేష్ నవరాత్రుల కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఉత్సవ కమిటీ, అదేవిధంగా గ్రామంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి నాయకులందరూ సహకారంతో, భక్తుల సహకారంతో, అదేవిధంగా ప్రతిపక్షం యొక్క కార్యకర్తల సహకారంతో, గ్రామస్తుల సహకారంతో అత్యద్భుతంగా 9 రోజులు ఈ కార్యక్రమాన్ని, గణేష్ చతుర్థి కార్యక్రమాన్ని, నవరాత్రుల కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా ఇవాళ లక్ష్మీ గణపతి ఆలయాన్ని పునర్నిర్మాణం చేయాలనే ఒక ఆలోచనతో కూడా ముందుకెళ్తా ఉంటే, గ్రామంలో రాజకీయాలకు సంబంధం లేకుండా అన్ని రాజకీయ పార్టీల నాయకులు, గ్రామస్తులు కలిసి ముందుకు వచ్చి వాళ్ళ ఆలయాన్ని అభివృద్ధి చేయాలి, నిర్మాణం చేయాలి అనే ఒక ఆలోచనతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. గ్రామస్తుల నుంచి, భక్తుల నుంచి కూడా అపూర్వమైన స్పందన లభిస్తూ ఉంది. తొందరలోనే ఈ కార్యక్రమాన్ని కూడా నిర్మాణం పూర్తి చేసి ఆ లక్ష్మీ గణపతి ప్రతిష్టని దశ దిశలా వ్యాపింపజేసేలాగా స్వామి అనుగ్రహం ప్రసాదించాలని కోరుకుంటూ ఉన్నాం.